పార్లమెంట్లో అరకు కాఫీ స్టాల్ ప్రారంభోత్సవానికి పార్లమెంట్ సభ్యురాలుగా తన పట్ల వివక్ష చూపడం, కనీసం ఆహ్వానం లేకపోవడం అత్యంత బాధాకరమని అరకు ఎంపీ డాక్టర్ తనూజారాణి ఆవేదన వ్యక్తం చేశారు. ఢిల్లీలో ఎంపీలు పిల్లి సుభాష్ చంద్రబోస్, గొల్ల బాబురావులతో కలిసి ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి పార్లమెంట్లోనే అణగారిన, వెనుకబడిన వర్గాలకు అవమానం జరగడం దారుణమని అన్నారు. గిరిజన ఎంపీనైనందుకే అవమానించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి ఆహ్వానించలేదా అని ప్రశ్నించారు. దీనిపై స్పీకర్కు ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు.
అరకు కాఫీ స్టాల్ ఇనాగ్రేషన్ మన పార్లమెంట్లో జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి స్థానిక అరకు ఎంపీని పిలవకపోవడం బాధాకరం. అయితే ఈ అరకు స్టాల్ని ఇనాగ్రేట్ చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం, మనందరికీ ప్రౌడ్ మూమెంట్. కానీ ఈ ప్రాసెస్ జరుగుతుంది, అరకు కాఫీని పార్లమెంట్లోకి తీసుకుని వచ్చి పెడతాము అనే ఆలోచన మీకు కలిగింది. కలిగిన రోజే అక్కడ మన ఎంపీ ఉన్నారు, మన సమస్యల మీద ఆమె పార్లమెంట్లో మాట్లాడుతున్నారు, ఆమె వాయిస్ని వినిపిస్తున్నారు పార్లమెంట్లో. అలాంటప్పుడు మన కోసం ఫైట్ చేసే ఆమెకి ఒక్కసారి చెప్పాలని అనిపించలేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఏది ఏమైనా కానీ పార్టీలను పక్కన పెట్టి ఇట్లాంటి పెద్ద ప్రోగ్రామ్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ఎంపీగా నాకైతే ఇన్విటేషన్ రావాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా నిన్న ఏదైతే జరిగిందో దీనికి ఖచ్చితంగా నేను స్పీకర్ గారిని కలుస్తాను, కలిసి నేను ఎక్స్ప్లెనేషన్ నాకు కావాలి సార్ అని చెప్పేసి సార్ని అడుగుతాను. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ గారైన శ్రీ నరేంద్ర మోడీ గారికి కూడా నేను లేఖ రాస్తాను. ఖచ్చితంగా నాకు ఈ ప్రోటోకాల్ వైలేషన్ ఏదైతే టెంపుల్ ఆఫ్ డెమోక్రసీ అంటున్నారో దాంట్లో ప్రోటోకాల్ వైలేషన్ జరిగింది. అది జరిగి ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఇంటెన్షనల్లీ చేస్తే ఖచ్చితంగా నాకు జస్టిస్ కావాలి అండ్ నాకు ఎక్స్ప్లెనేషన్ కావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.